ప్రకాష్ నేను ఫ్రాన్సిస్ మరి కొంతమంది మేము ఒక టీంగా ఉండేవాడు ఒకరి నుంచి ఒకళ్ళు చాలా విషయాలు నేర్చుకునేవాడు ఒక టీం అనే మాట ఎందుకు ఉపయోగిస్తున్నాం అంటే మేము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో స్పెషలైజేషన్ ఉంటాయి మేము ఎప్పుడు కంపీట్ అయ్యేవాళ్ళం కాదు కానీ ఎప్పుడు కూడా ఒకరికొకళ్ళు కాంప్లిమెంట్ చేసుకునేవాడు ముఖ్యంగా మేము మేము ముగ్గురం కలిసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసాం ఫెయిత్ అండ్ ఫోకస్ అప్పుడు ఎవరెవరు దేంట్లో బాగా ప్రాబల్యం ఉన్నవాళ్ళో వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది కానీ మేము అందరం కలిసి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది ఎందుకని మాట అంటే క్రిస్టియానిటీలో క్రైస్తవత్వంలో కాంపిటీషన్కి అవకాశం ఉండదు కాంప్లిమెంటారిటీ ఉంటుంది అంటే ఒకరికొకరు మనం సహాయం చేసుకోవడం అనేది ఉండదు కానీ ఒకరినొకళ్ళు పోటీ తత్వం అనేది ఉండేది కాదు ఆ విధంగా మేము వ్యవహరించేవాళ్ళం రెండోది ఏంటని అంటే మేము ఒకరికొకరు పరిచర్లో సపోర్ట్ చేసుకునేవాళ్ళు అది బయట నుంచి వచ్చినటువంటి దాడులైనా లోన్ నుంచి వచ్చినటువంటి సమస్యలైనా కలిసి మాట్లాడుకొని చేసేవాళ్ళం ఇతరుల నుంచి నేర్చుకోవటం కూడా మాకు ఇష్టంగా ఉండేది ఫ్రాన్సిస్ అని ఒక ఆయన ఉండేవాడు బ్యాటర్ దగ్గర ఆయన చాలా సాంస్కృతిక విషయాలు సంస్కృతం విషయంలో చాలా పండితులు హిందూ వేదాల్లో చాలా పండితులు కేవలం నేర్చుకోవాలని ఆయన్ని మేము నంబర్ తీసుకొచ్చి రెండు మూడు రోజులు పెట్టి కూర్చొని ఆయన మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన ఇచ్చినటువంటి జవాబుల్ని తర్వాత పుస్తకంగా ముద్రించాం అంటే నేర్చుకోవడం అంటే ఏంటి అని వేసే మార్గం అని ఒక పుస్తకాన్ని ముద్రించాం అది కేవలం మేము నేర్చుకోవాలని ఆయన పిలిచి కూర్చోబెట్టి మేము మాకొచ్చినటువంటి తోచిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే ఆయన అలాగా కుర్చీ మీద కూర్చొని ఇచ్చిన జవాబులు రాసుకోము దాన్ని ఒక పుస్తకంగా ముద్రించడం జరిగింది అంటే నేర్చుకోవటం అంటే ఎంత తపన ఉండేది అనడానికి ఒక చిన్న నిదర్శనం వాంటెడ్ టు లర్న్ ఇతరుల నుంచి నేర్చుకోవాలి ఒకరు నేర్చుకోవటం ఇతరుల నుంచి నేర్చుకోవటం అనేది బాగుండేది నా లైఫ్లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిన చనిపోయారు ప్రకా ప్రకాష్ ఒకడను ప్రవీణ్ కొగడరు ఇద్దరి గురించి ఎట్లా చెప్పగలంటే ఇద్దరు నా ముందు బచ్చగలరు ఇద్దరు కూడా నా ముందు బాగు స్టాఫ్ వర్కర్గా వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి వెళ్తే ప్రకాష్ సీజర్ వీళ్ళు పాటలు పాడేవాడు నేను ఒక బిఈడీ చదువుతూ ఉంటాడు అనోడే అప్పుడే పరిచయంలోకి వచ్చాడు కాబట్టి గబ్గబా వచ్చే పాటలు పాడి నా బ్యాగ్ మస్తానని అలానేవాడు అయితే ఆ వచ్చి ఏ స్థాయికి వచ్చేసారంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక ఐదారు ఏళ్ళు అయ్యేటప్పటికీ నాకేమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ని అడిగే స్థాయికి వచ్చాను చాలా గా మాట్లాడు ప్రకాష్ నాకు ఈ అంశం గురించి అట్లా చెప్తే బాగుంటుంది అని తనని అడిగి తెలుసు అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడాల అలాగే ప్రకాష్ కూడా అలాగే ఒక వాయిస్ క్రిస్టియన్ వాయిస్ ఫర్ తెలుగు స్టేట్స్ ఉన్నారు ఎందుకో దేవుడు వీళ్ళిద్దరినీ ఒకే టైం ఫ్రేమ్లో తీసుకున్నా వీళ్ళు పని ముగించారు వెళ్ళిపోయారు అంటే చాలా చాలామంది అవనస్తులు ఉన్నారు కాబట్టి ఐ వాంట్ టు బిఫార్ యువర్ ఛాలెంజ్ ఏంటి అని అంటే కనుక వీళ్ళు మీకు తెలుసో తెలీదు క్రైస్తవేత్తల మాటలు చెప్పే వాళ్ళకి దీటైనా జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్ మీరు ఒప్పుకున్న రా వెరీ స్ట్రాంగ్ వాయిస్ ప్రవీణ్ బంగారా కానీ ప్రకాష్ కానీ వాళ్ళిద్దరూ విదిన్ గ్యాప్ ఆఫ్ హ్యూ మంత్స్ వెళ్ళిపోవటం తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ అనపడు మనం చాలా త్వరితగతిన ప్రార్థన చేయాలి మెనీ వాయిసెస్ షుడ్ రైస్ మెనీ వాయిస్ షుడ్ రైస్ ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే గట్టిగా మాట్లాడేటువంటి మాధులు లేకపోయినప్పుడు ఏమవుతుంది మీకే తెలుసు క్రైస్తవ్యాన్ని తోడనాడేవాళ్ళు క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకెక్కు ఎక్కువైపోతారు బెటర్ అయిపోతారు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఇంతమంది వచ్చి ప్రకాష్ ఎంత గొప్పకి చేశాడు పరిచయం అన్న దట్స్ వెరీ గుడ్ బట్ టేక్ ఇట్ యాజ్ ఎ మోడల్ టేక్ ఇట్ యాజ్ ఎ ఛాలెంజ్ ఒక మాదిరిగా తీసుకున్నాం మనందరం కూడా సిద్ధపడదాం మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిల్అప్ చేయడానికి దేవుడు మనల్ని వాడుకోవాలిడ్ అవైలబుల్ నేను సంసిద్ధంగా ఉన్నాను నన్ను వాడుకోకపోవడం ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్లిపాడనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ లాస్ట్ డేస్లో చెప్తా ఉన్నారు చాలా ఎక్కువ శ్రమకుండా వెళ్తున్నాడు దేవుడు ఆ శ్రమ నుండి ఉపశమనాన్ని ఇచ్చి ఆయన తీసుకుని చివరి చివరి క్షణాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి వెంట ఉన్నప్పుడు ఇట్ ఈస్ ఎ వెల్ ప్రిపేర్డ్ డెస్ వెల్ ప్రిపేర్డ్ ఎగ్జిట్ చాలా కొద్ది మంది ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తాను చాలా కొద్ది మందికి నేను ఇప్పుడు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాను లేకపోతే ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అనేటువంటి అవగాహన ఉంటుంది ఆ కొద్ది మందిలో ఈ నోట్లు ఉండటం అనేది గొప్ప భాగ్యం ఇట్స్ కూడా నో ఈవెంట్ త్రూ మెయిన్ శ్రమకుండా వెళ్ళినప్పటికీ సో వీ నీడ్ టు ప్రే ఫర్ ఎట్ డెఫ్మెంట్ ఇచ్ల్ ప్రిపేర్ ఈవెల్ ఫ్రెండ్స్ ఆమె విషయంలో కూడా సో ప్రకాష్ ఈజ్ ఎ గ్రేట్ ఫ్రెండ్ మంచి మిత్రుడు చా చాలా విషయాలు కలిసి మాట్లాడుకుంటూ ఉంటాం ఇలాంటి లార్డ్ ఈ బ్యూటీ ఏంటంటే చాలాసార్లు మేము వాదించుకున్నాం ఎంత వాదించుకున్నా పక్కన ఉండాలని చూస్తే మా ఇద్దరిని శత్రువులు అనుకునేవాడు అంటే సబ్జెక్ట్ విషయాలు అలా వాదించుకుంటాం దేవుని వాక్యం విషయంలో ఒక పాసేజ్ గురించి ఎంత అంటే మొహం ఎర్రగా అయిపోయి కొట్టుకుంటారేమో అనుకునే బట్ దట్ ఈజ్ ఓన్లీ రిలేటెడ్ టు టాపిక్స్ నాట్ టు పర్సన్స్ అది కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నారంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి సత్యాన్ని గ్రహించాలి రాజీ పడకూడదు అంటే ఏదో చెప్పారు కదా అని వినకూడదు కన్విన్స్ అవ్వాలి ఒప్పింపబడేటంత వరకు కూడా అంగీకరించాలి ప్రజలు చాలామందిని ప్రకాశ్ని ముండోడు అంటారు కానీ దానికి ఒక పాజిటివ్ సైడ్ ఉంది ఏంటో పాజిటివ్ సైడ్ ఏంటంటే తాను గ్రహించేటంత వరకు తాను అర్థం చేసుకునేటంత వరకు ఒప్పోడ ఈ మెల్లం డాక్సర్ ఇంకా క్రైస్తవులుగా ఆ ధోరణి ఉండడం అనేది అవసరం లేదనంటే సత్యాన్ని మనం సత్యంగా చూడదు దాన్ని నీళ్లుగా చేస్తాం నీరు దాచుకుండా ఉండాలి అందుకనే తాను మాట్లాడేటప్పుడు ఎవరన్నా ఉంటే కనుక ఒకరిక్కువ అంటే ఈయనకి మొండి ఎక్కువ అని అనుకుంటారు కానీ క్రిస్టియన్స్ ట్రూత్ మాట్లాడితే అలాగ రాజీ పడకుండా మాట్లాడగలిగే వీ కెన్ లర్న్ గాడ్ ఆఫ్ దిస్ మ్యాన్ ఈ వ్యక్తి జీవితాల నుంచి మనం చాలా నేర్చుకోగలుగుతాం చిన్న ప్రభుత్వం చేస్తాం అదేమో మా ప్రభుత్వం ప్రకాశం బట్టి మీకు వందనాలు చేస్తున్నాం తర్వాత తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది కాలంగా ప్రభా నీ స్వరంగా తను మీరు వాడుకున్నారు మీకు వందనాలు చేసిన ప్రభా నీ బోరగా తను మీరు వాడుకున్నారు ప్రభా మీకు వందనాలు చేసిన ఆయన అనేక విషయాల్లో ప్రభా క్రైస్తవుల్ని తోలనాడినప్పుడు క్రైస్తవ సత్యాన్ని ప్రభా ప్రశ్నించినప్పుడు మొహమాటం లేకుండా ఏమాత్రం ప్రభా చంకకుండా ధైర్యంగా ప్రభా ఎలాంటి పరిస్థితులు వచ్చినా పర్లేదు అన్నట్లు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ప్రకాశని ఒకటిగా చేసుకొని వందన చెల్లిస్తున్నాను ఆయన తాను అనేక మందికి నేర్పించాడు ద్వారా అనేక మందికి ఇచ్చాడు నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరు ప్రభావ ఆయన దాన్ని అభ్యసించడానికి అవలంబించడానికి మీరు ప్రొద్దు చూపించుకొని వచ్చిన ప్రభావం సీజర్ను బట్టి షోర్ను బట్టి వాళ్ళ ఫ్యామిలీస్ ని బట్టి మీ సరిలో ప్రార్థన చేస్తున్నా ప్రాభ ఇట్స్ ఆ గ్యాప్ ఎవరు ఫిల్ అప్ చేయలేరు బాబా ఎవరు ఫిల్అప్ చేయరు ఆయన ప్రకాష్ యొక్క వైఫ్ గురించి ప్రార్థన చేస్తున్నా ప్రాబ్ ఇట్స్ హ్యూజ్ మీరు మరణం యొక్క ఆవేదనని మీరు అనువించి చూశారు ఆయన ఒక చిన్న బాబు చనిపోయినప్పుడు వెళ్ళి బతికించారు నయీన్ అనే ప్రాంతంలో ప్రభావం విదోరాలు కుమారుడు చనిపోయినప్పుడు కరుణించి మీరు తిరిగి లేపారు లాజర్ చనిపోయినప్పుడు అల్టిమేట్ ప్రాబ్లం మీరు వెళ్ళి ఏడ్చారు అది మాకు కంఫర్ట్ ఇస్తుంది ప్రాబ్లమ్ చావు ఎలాంటి అడబాటుని కల్పిస్తుందో ఎలాంటి ఎమోషనల్ రోమాకంగా వెళ్తారో మీరు అనుభవించారు కన్నీరు పిలిచారు కాబట్టి ప్రభా ఎవరు కూడా ఆదరించలేరు ప్రభా మరణము మాకు ఇష్టమైనటువంటి వాడికి కలిగినప్పుడు మీరు తప్పించి తాత్వికంగా ప్రభా మనస్సులో ప్రోభ మరణం తర్వాత పునరుద్ధరణ ఉన్నది అని మేము నమ్మినప్పటికీ ద గ్యాప్ ఇస్ గ్యాప్ ప్రోభ ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయగలిగేది మీరు ఒకళ్ళే ప్రోభా మీరు సహాయం చేయమని అడుచున ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇలాగ చూసి వెళ్తూ ఉన్నప్పుడు గిట్ స్పీక్స్ ప్రభా ప్రకాష్ ఎంత పరిచయం చేశాడు ఎంతమందికి ప్రభా నీ వాక్యాన్ని అందించాడు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద గిఫ్ట్స్ యూ టు హిమ్ అండ్ హీ ఫుల్ఫిల్ ఫర్ ఫర్ గిమన్ గ్లోరీ అండ్ ఫర్ యువర్ కింగ్ సమస్త మహిమను మీకు ఆరోపిస్తూ మేమందరం ఒకరోజు ఒకరోజు అనేటువంటి నిరీక్షణతో క్రైస్తవులంగా నాయన మేము ఒక వ్యక్తి మరణించినప్పుడు తిరిగి కలుసుకుంటాడనే నిరీక్షణ మా కొంత ప్రోగ్రామ్ క్రీస్తు యొక్క పునరుద్ధానం బట్టి ఆ నిరీక్షణ మమ్మల్ని తయారుపరచగలన్నట్లు చూపించాను టీసీ నా ప్రార్థన చేయించినంత